అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. సో ఢిల్లీ పేలుడు గురించి ఒక పది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇండైరెక్ట్గా ఒక పదిహేను మంది క్షతగాత్రులు ఎవరైతే హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. కానీ దానికన్నా పెద్ద ప్రమాదం ఇతను. చూడటానికి చాలా అమాయకుల్లా, ఏదో పాన్ డబ్బాలో పాన్లు అమ్ముకునే వాళ్ళలాగా, ఓల్డ్ సిటీ దగ్గర అత్తరు అమ్ముకునే వాళ్ళలాగా ఉన్నాడు. కానీ ఇతను ప్రొఫైల్ చాలా పెద్దది. ఇతని పేరు డాక్టర్ సయ్యద్ మొయినుద్దీన్. ఇతను చేసింది కనుక మీకు చెప్తే నిజంగా నోరు ఎళ్ళబెడతారు. ఒకరిని కాదు, ఇద్దరి కాదు, లక్ష మందిని చంపాలని టార్గెట్ పెట్టుకున్నాడు. అది ఎట్లా ఏంటని కూడా మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. సో ఇతని పేరు డాక్టర్ సయ్యద్ మొయినుద్దీన్. సో ఇతను రాజేంద్ర నగర్కి చెందిన వాసి. చైనాలో ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి మన ఇండియా వచ్చాడు. సో వచ్చిన తర్వాత ఆన్లైన్ పేరుతో కొంతమంది పేషెంట్ని అతను కన్సల్ట్ అవుతున్నాడు. సో వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ కూడా అన్నీ కూడా ఆన్లైన్లో చెప్తున్నాడు. కొంతవరకు బాగానే ఉంది. కానీ ఇది జస్ట్ పార్ట్ టైం మాత్రమే. జస్ట్ ఆ కన్సల్టేషన్ అంతా కూడా పార్ట్ టైం మాత్రమే. మరి ఫుల్ టైం ఏం చేస్తాడు, మరి ఇతని జీవన విధానం ఏంటి, ఇతను వాళ్ళ ఫ్యామిలీ ఎలా పోషిస్తాడు అనే విషయానికి వస్తే, ఇతను రాజేంద్ర నగర్లో కొన్ని are and డీలు చేస్తున్నాడు, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేస్తున్నాడు. దేని గురించి? కొత్త మందును కనుక్కోవడమో లేకపోతే కొత్తగా వచ్చే వ్యాధికి మందులు కనుక్కోవడం గురించి కాదు. బేసిక్గా డాక్టర్లు అలాంటి వాటిపైనే are and డీలు చేస్తూ ఉంటారు. అందుకే గడ్డాలు మిసాలు పెంచుకొని ఉంటారు, పాపం మంచోళ్ళు. కానీ ఈయన కూడా అలాగే ఉన్నాడు. అందరూ మంచి మంచి కోసమే అనుకున్నారు. కానీ కట్ చేస్తే ఆముదపు గింజలు ఏవైతే ఉంటాయో ఆ ఆముదపు గింజల్లో రెసిన్ అనే ఒక పదార్థం ఉంటుంది. ఇది హైలీ టాక్సిక్ ప్రోటీన్, గుర్తుపెట్టుకోండి, చాలా హైలీ టాక్సిక్ ప్రోటీన్ అది. సో దాన్ని తీసుకొని, అంటే మోతాదుకు మోతాదు వరకు ఆ ఆముదపు గింజల్లో ఔషధం ఉంటుంది. సో ఆ టాక్సిక్ కూడా కొన్ని కొన్ని మెడిసిన్స్లో ఉపయోగిస్తారు. మన పూర్వీకులు కూడా ఔషధాల తయారీలో లేకపోతే కొన్ని కొన్ని ఆ వేర్లు అవన్నీ తయారీలో కూడా ఈ వీటిని వాడతారనమాట. సో పూర్వీకులు వాడారు, ఇప్పుడు ఔషధాల విషయంలో కూడా ఆ యొక్క గింజల్ని, ఆముదపు గింజల్ని వాడుతున్నారు కొన్ని కొన్ని ఫార్మాస్యూటికల్ కంపెనీస్. సో ఆ రెసిన్ అనే ఒక పదార్థాన్ని, హైలీ టాక్సిక్ అది ప్రోటీన్ అది. సో ఆ పదార్థాన్ని పిండిగా చేసి మొత్తం టాక్సిక్ అయిపోద్ది, మొత్తం విషమే ఇంకా అది రెసిన్ అంటే. సో దాన్ని తయారు చేసి ఆ పొడిని ఏదైతే తయారు చేసిన పొడి ఉంటుందో దాంట్లో కొన్ని కెమికల్స్ యాడ్ చేసి ఆ యొక్క మిశ్రమాన్ని, ఆ ఫార్ములాని మనోడు ఏం చేస్తారంటే వెళ్ళి దేవాలయాల దగ్గర ఉన్న వాటర్ ట్యాంకుల్లో కావచ్చు, లేదంటే పబ్లిక్కి వెళ్ళే వాటర్ ట్యాంక్స్ ఉంటాయి కదా, నార్మల్ పొద్దున్నే మనకి ఏడు గంటలకి నల్ల నల్ల నీళ్ళు వస్తాయి కదా, దానికి కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని చోట్ల ఏదైతే పబ్లిక్ తాగే వాటర్ ట్యాంకులు బహిరంగంగా ఉంటాయో బయట, ఆ వాటర్ ట్యాంకుల్లో ఈ మిశ్రమాన్ని కలిపి దాదాపుగా లక్ష మందిని చంపాలని టార్గెట్ పెట్టుకున్నాడు. మరి ఇతను డాక్టర్ కదా, ఎందుకు చంపాలనుకున్నాడు? మరి గుజరాత్ పోలీసులు వచ్చి, ఎస్ఓటీ పోలీసులు వచ్చి ఈయన్ని ఎందుకు అరెస్ట్ చేశారు హైదరాబాద్ రాజేంద్ర నగర్లో అనే విషయానికి వస్తే, సో ఏదైతే ఫరీదాబాద్లో ఒక ముగ్గురు డాక్టర్లు అరెస్ట్ అయ్యారు, వాళ్ళ దగ్గర రష్యన్ మేడ్ స్నైపర్ గన్స్ ఉన్నాయని చెప్పి. సో వాళ్ళ విషయంలో ఏమైందంటే వాళ్ళకి ఇతను ఫ్రెండ్, వీళ్ళందరూ డాక్టర్లే, వైట్ కాలర్ వైట్ కాలర్లు వేసుకున్న వాళ్ళే. మరి ఎందుకు టెర్రరిజంకి బాగా అటాచ్ అయ్యారు, ఆ భావాన్ని ఎందుకు వాళ్ళ మీద వేసుకుంటున్నారు అనే విషయానికి వస్తే, ఫస్ట్ మతం, తర్వాత డబ్బు. సో ఈ రెండిటికి వీళ్ళు బానిసలయ్యి ఎలాగైనా సరే వాళ్ళు ఇచ్చిన టాస్క్ని కంప్లీట్ చేయాలి వితౌట్ ఎనీ ఎవిడెన్స్. సో ఇది ఆర్ఎండి పేరుతో జరుగుతున్న మోసం కాబట్టి దీని వెనకాల డాక్టర్లు వెనకాల ఇలాంటి ఆర్ఎండీలు ప్రజల్ని చంపడానికి చేస్తే సో ఎవరు కూడా కనిపెట్టలేరు. ఒకవేళ ఏమన్నా అడిగినా సరే దానికి సంబంధించిన ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, పలానా ఆముదపు గింజలు మేము దాని యొక్క టాక్సిన్ తీస్తున్నాం, సో ఆ టాక్సిన్ నాకు కావాలి, పలానా ఔషధం కోసం నేను ఉపయోగిస్తున్నాను, ఆర్ఎండి చేస్తానని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి నేపథ్యంలో అతను చెప్పిన ఏదైతే గుజరాత్ పోలీసులు ఇంకా హర్యానా పోలీసులు సంయుక్తంగా నడిపించిన సోదాల్లో ఈ ఈ యొక్క మొయినుద్దీన్ దొరికాడు. దొరికిన తర్వాత ఇతన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తే కీలక విషయాలు చెప్పాడు. దాదాపుగా లక్ష మంది చావు, అది హైదరాబాద్లోనా లేకపోతే బాంబేలోనా లేకపోతే విజయవాడలోనా ఇంకెక్కడ ఇంకెక్కడ కాదు, నిజంగా లక్ష మందిని చావుని ఆపగలిగారు ఫరీదాబాద్ అండ్ హర్యానా పోలీసులు. సో ఈ మొయినుద్దీన్ గురించి మీరేమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.